నమస్తే, welcome to gossips garage. పదవుల కోసం కొందరు, పదవులు వచ్చి కూడా పైసా ఉపయోగం లేదని మరికొందరు, రాబోయే పదవులు రావని ఇంకొందరు. ఇలా హోల్సేల్ గా హస్తం పార్టీలో అందరిలో కామన్ గా ఆందోళన కనిపిస్తోందట. అందుకే వారిలో టన్నుల కొద్ది అసంతృప్తి బయటకు తన్నుకొస్తుంది. అవును, ఇదే ఇప్పుడు అధికార పార్టీలో దర్శనమిస్తున్న చిత్రం. దీంతో కాంగ్రెస్ పార్టీలో ఎవరిని కదిలించినా ఒకటే మాట, కడుపు చించుకుంటే కాళ్లపై పడుతుందంటూ. లోపలే కాదు, ఏకంగా సెక్రటేరియట్ నుండి గాంధీ భవన్ గేట్ వరకు హస్తం నేతల్లో వినిపిస్తోన్న మాట.
అధికార పార్టీలో ఎగిసిపడుతున్న అసంతృప్త జ్వాలలు. పదవుల కోసం కొందరు, పైసా పని కావడం లేదని మరికొందరు. అధికార పార్టీలో హోల్సేల్గా టన్నుల కొద్దీ అసంతృప్తి. ఈ కోపాల్ తాపాల్ తొలిగేదెలా తల పట్టుకుంటున్న ఢిల్లీ పెద్దలు. తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకొచ్చి ఏడాదిన్నర కావస్తోంది. ఆరు గ్యారంటీలు సహా పలు హామీలతో అధికారంలోకొచ్చిన రేవంత్ ప్రభుత్వం ఒక్కో పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తోంది. గత బీఆర్ఎస్ చేసిన అప్పులు, వాటికి వడ్డీలు చెల్లిస్తూ మరోవైపు అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తూ కష్టాలతో నెట్టుకొస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇదిలా ఉంటే పార్టీలో పాలనలో అధికార పార్టీ నేతల తీరు మరో రకంగా ఉంది. పవర్లోకొచ్చినా పవర్ లేకుండా పోయిందని కొందరు, ఏళ్ల తరబడి కంట్లో ఒత్తులేసుకుని ఎదురుచూస్తున్నా పదవులు రావడం లేదని మరికొందరు నిత్యం ఇలా అసంతృప్తితో రగిలిపోతున్నారట. ఇదే ఇప్పుడు సర్కార్ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారిందట. అవును, గెలిచిన ఎమ్మెల్యేల నుంచి పార్టీలో దశాబ్దాలుగా జెండా పట్టుకుని తిరుగుతున్న వారందరిలో ఇప్పుడు టన్నుల కొద్దీ ఆగ్రహావేశాలు, అసంతృప్త జ్వాలలు, ఆరని కోపాల్ తాపాల్ ఎగిసిపడుతున్నాయట. దీనికి అద్దం పట్టేలా మొన్నా మధ్య నల్గొండ జిల్లాకు చెందిన అధికార పార్టీ ఎమ్మెల్యే సెక్రటేరియట్ గేట్ ముందు వ్యక్తం చేసిన ఆగ్రహం. ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గ సమస్యల పరిష్కారం చేయలేకపోతున్నానంటూ ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారట. అంతేకాదు, తమ సమస్యలు మంత్రులకు చెప్పినా అధికారులకు చెప్పినా ఫైల్ మాత్రం సెక్రటేరియట్ గేటు కూడా దాటడం లేదని ఊగిపోయిన ఆ సదరు ఎమ్మెల్యే ఏకంగా తన చేతిలో ఉన్న ఫైల్ను విసిరికొట్టి తన ఆగ్రహాన్ని కొంత చల్లార్చుకున్నారట. ఇదే పరిస్థితి అధికార పార్టీలో ఉన్న మెజారిటీ ఎమ్మెల్యేలు ఎదుర్కొంటున్నారని టాక్. కాంగ్రెస్లో సొంత పార్టీ ఎమ్మెల్యేలే పార్టీలో తిరుగుబాటు చేస్తూ స్వపక్షంలో విపక్షంలా తయారవుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సరస్వతి పుష్కరాలను ప్రారంభించేందుకు కాళేశ్వరం వెళుతుండగా దారి మధ్యలో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. సొంత పార్టీ నేతలే సీఎంను అడ్డుకునే ప్రయత్నం చేయడం కలకలం రేపింది. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ అనుచరులు ఆందోళన చేపట్టారు. సరస్వతి పుష్కరాలకు తమ నేత గడ్డం వంశీని ఆహ్వానించలేదని ఆయన అనుచరులు నిరసన చేపట్టారు. ఫ్లెక్సీల్లోనూ వంశీ ఫోటో పెట్టకుండా అవమానించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే సీఎం కాన్వాయ్ను అడ్డుకున్న కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు.
ఇక గెలిచిన హస్తం పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి ఇలా ఉంటే పార్టీ పదవుల కోసం గాంధీభవన్లో నేతలు ధర్నాలకు దిగుతున్నారు. ఏకంగా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పార్టీ పదవుల్లో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని గాంధీభవన్లో ధర్నాకు దిగడం పార్టీలో హాట్ టాపిక్గా మారింది. అంతేకాదు, పార్టీ రాష్ట్ర ప్రెసిడెంట్, సీఎం, కొందరు మంత్రులు తమ వారికే పదవులు కట్టబెడుతున్నారంటూ ఆమె బహిరంగంగా టార్గెట్ చేయడంతో అధికారంలో ఉన్న హస్తం పార్టీ పరువు గాంధీభవన్ గేట్ దాటిందనే చర్చ జరుగుతోంది. వచ్చే పార్టీ కార్యవర్గంలో కూడా పార్టీకి పనిచేసిన వారి కాకుండా పదవుల్లో ఉన్న కొందరు తమ వారికే పంచుతారని పార్టీ ఎంపికను తప్పుబడుతూ సునీతారావు రేపిన మంటలు హస్తం పార్టీ పెద్దలకు పెద్ద తలనొప్పిగా మారిందట. ప్రెసిడెంట్, సీఎం వాళ్ల మనుషులకే పదవులిచ్చుకుంటే మరి పార్టీలో మిగతా వారి పరిస్థితి ఏంటంటూ గాంధీభవన్లో కొందరు సీనియర్ నేతలు లోలోపల గొనుక్కుంటున్నారట. వీరి పరిస్థితి ఇలా ఉంటే ఏడాదిన్నరైనా పూర్తి కేబినెట్ను విస్తరించకపోవడంపై సీనియర్ ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారట. ఖాళీగా ఉన్న ఆరు బెర్తులకు డజన్ మంది ఎమ్మెల్యేలు గురిపెట్టుకుని కూర్చున్నారు. ఎవరికి వారు ఢిల్లీ పెద్దలను, సీఎం, సీనియర్ మంత్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. కులాలు, ప్రాంతాలు, ఆర్థిక అంగబలం ఇలా తమ క్వాలిటీస్ను ఢిల్లీ పెద్దల చెవికి తాకేలా ఎవరికి వారు లాబీయింగ్ చేసుకునే పనిలో ఉన్నారు. ఇంత జరుగుతున్నా కేబినెట్ విస్తరణపై ఢిల్లీ నుండి గ్రీన్ సిగ్నల్ డైలీ సీరియల్ను తలపిస్తుండటంతో కొందరు బయటికి అసంతృప్తిని వెళ్లగక్కుతుంటే మరికొందరు లోలోపలే అసంతృప్తితో రగిలిపోతున్న గాడ్ ఫాదర్లను నమ్ముకుని పెదవి దాటనీయడం లేదు. ఇదిలా ఉంటే వీరందరి వాలకం చూస్తున్న సీఎం రేవంత్ రెడ్డిలో సైతం తన సన్నిహితుల దగ్గర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారట. ఖాళీ ఖజానాతో కష్టాల కూర్చి పాలన సాగిస్తున్నా వీటిని పట్టించుకోకుండా పదవుల కోసం నేతలు ఇంతలా పాకులాడతారా? ప్రభుత్వాన్ని ఓన్ చేసుకోకపోతే ఎలా? ప్రభుత్వమంటే తానొక్కడినే కాదని సీఎం రేవంత్ ఎమ్మెల్యేలకి నొక్కి చెబుతున్నారట. ఇలా అయితే ఎలా అంటూ సీఎం సైతం అసంతృప్తితో ఉన్నారన్న టాక్ వినిపిస్తోంది. ఇలా మొత్తానికి అధికార పార్టీలో సీఎం రేవంత్ రెడ్డి నుండి మొదలుకొని ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు ఇలా అందరిలో సంతృప్తి లెవెల్ తగ్గిపోయి అసంతృప్తి జ్వాలలు మాత్రం ఎగిసెగిసి పడుతున్నాయట. మరి వీటికి ఢిల్లీ పెద్దలు ఎలా బ్రేకులు వేస్తారో చూడాలి మరి.